హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు చిన్న వీడియో అండి, ఒక 3-4 మోడల్స్ అయితే వచ్చాయి, చూపిస్తాను. ఓకే, చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. త్రూ అవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఏదైనా ప్లస్ షిప్పింగ్ ప్రోడక్ట్ ఉంటే ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసుకోవచ్చండి, అదే ఫ్రీ షిప్పింగ్లోనే పంపించేస్తాము. ఓకేనా? సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజెస్ ఉండవు. సో క్లియర్గా ఉంగరాలు కానీ bangles కానీ స్కేల్తో చెక్ చేసేసుకోండి, తెలియకపోతే చెక్ చేసుకుని బుక్ చేసుకోవాలండి. ఓకేనా? బుక్ చేసుకున్న తర్వాత కంప్లీట్ అడ్రస్ అయితే పెట్టండి. మళ్ళీ రిటర్న్స్ అది వస్తే అడ్రస్ తప్ప అయ్యి రిటర్న్ వస్తే షిప్పింగ్ అనవసరంగా వేస్ట్ అవుతుంది, ఎక్స్ట్రా పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా చెక్ చేసుకుని అయితే పంపించండి. కింద Dtdc పోస్ట్ అనేది కూడా మెన్షన్ చేయండి కదా, అనవసరం కదా. సో కాబట్టి ఒక నిమిషం స్పెండ్ చేసి కంప్లీట్ అడ్రస్ ఒకటే బాక్స్లో టైప్ చేసి పెట్టేయండి. ఓకే, త్రూ అవుట్ ఇండియాలోని మనము Dtdc are post పంపిస్తామండి. Dtdc వచ్చేసి సౌత్ స్టేట్స్లో Dtdc ఉన్న వాళ్ళకి Dtdc, లేదు అని అనుకుంటే పోస్ట్ అని మెన్షన్ చేస్తే పోస్ట్ పంపిస్తాము. బెంగళూరు అండ్ నార్త్ స్టేట్స్కి పోస్ట్లో వేస్తామండి, speed post. 2 to 4 days dispatch time, 5 to 7 days delivery time అండి. ఈ డేస్లో మీకు ట్రాకింగ్ రాకపోయినా డెలివరీ కాకపోయినా చెప్పడం అయితే మర్చిపోద్దండి. మీరు ట్రాకింగ్ ఇచ్చిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండాలండి. అందరికీ నేను చెక్ చేసుకుని చెప్పలేను కదా, సో చెక్ చేసుకుంటూ ఉండాలి. సరే రాలేదండి, 7 డేస్ అయిపోయింది అని అంటే కనుక కంప్లైంట్ రేజ్ చేస్తాము. మ్యాక్స్ వచ్చేస్తుంది, హైదరాబాద్ అయితే ఇంకా త్వరగానే వచ్చేసిందండి. రాకపోయినట్లయితే అలా వదిలేయద్దండి, ఓకేనా? వస్తుందిలే అనుకుని ఎక్కడైనా ఎక్కువ రష్ ఉన్నప్పుడు అది ప్యాకేజ్ ఎక్కడైనా పెట్టేసినప్పుడు లేదంటే డెలివరీ బాయ్స్ రానప్పుడు అలా పెడుతూ ఉంటారు. సో మీరు చెప్తే కనుక మనం కంప్లైంట్ రేజ్ చేద్దాం, ఓకేనా? ఇది ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, ట్రాకింగ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయండి. ఒకసారి చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. కొత్తగా బుక్ చేసుకునే వాళ్ళు, కొత్తగా బుక్ చేసుకునే వాళ్ళకి డౌట్ ఉంటే కనుక మీరు చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకొని మన సర్వీస్ కానీ మన క్వాలిటీ కానీ చెక్ చేసుకుందాం అనుకున్న ఫస్ట్ చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకుని మీకు నచ్చితే ప్రొసీడ్ అవ్వచ్చండి. అండ్ రివ్యూస్ కోసం కమ్యూనిటీ ట్యాబ్ చెక్ చేస్తే ఉంటుందండి, అక్కడ రివ్యూస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? మీకు డౌట్స్ అన్నీ పోతాయి అన్నమాట. ఓకే, అండ్ ఇప్పుడైతే మనం వన్ బై వన్ చూసేద్దాము. అండ్ FIXED PRICES అయితే ఉంటాయి, దయచేసి మినిమం మార్జిన్తోనే ఉంటుందండి. సో కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు, ఓకేనా? అండ్ దయచేసి కాల్స్ కూడా చేయొద్దండి, ఎందుకంటే కంటిన్యూస్గా చేస్తారండి, ఎవరు చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు. ఆన్లైన్లో పెట్టినప్పుడు చాలామంది రాంగ్ కాల్స్ వస్తుంటాయి కదా, అది అర్థం చేసుకోగలరు. మీరు ఏది కాల్లో ఎంత చెప్పిన డిజైన్ కానీ తాళీ చైన్ ఇది కానీ అర్థం కాదండి. మీరు పిక్ పెడితేనే ఓ ఇదా అనేది అర్థమవుతుంది. ఇవాళ పెట్టారు కదండి మీరు వాట్సాప్ యూట్యూబ్లో ఆ తాళీ చైన్ ఉందా అండి, దాని ప్రైస్ ఎంత అండి అని అడుగుతుంటారు కాల్ చేసి. ఎలా అండి అది నేను ఎప్పుడో పెట్టింది మీకు ఈరోజు రికమెండ్ చేయొచ్చు. ఏది ఎంత మాటలో చెప్పేదానికంటే పిక్ షేర్ చేస్తేనే మీకు కరెక్ట్ ప్రోడక్ట్ అనేది రీచ్ అవుతుంది, అర్థమవుతుంది అనుకుంటాను. సో ఇది అండ్ పిక్స్ కూడా షేర్ చేయడం అవుతుంది. ఇక్కడే క్లియర్గా నేను చూపిస్తాను కదా, పిల్లలతో ఉన్నాము, అంత టైం కూడా ఉండదు. ఎప్పుడో టైం ఉంటే నైట్ టైం అలా షేర్ చేస్తాను, కానీ నార్మల్గా దయచేసి ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. ఏదైనా చెప్పకపోతే ఓకే నేను చెప్తాను, ఓకేనా. అండ్ ఇప్పుడైతే చూద్దాం, వన్ బై వన్ అయితే చూసేద్దామండి. తాళీ చైన్స్ చూపిస్తాను, చాలామంది అడుగుతున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే వచ్చాయి. సో ప్యూర్ పంచలోహం తాళీ చైన్స్ విత్ పాలిష్ అండి. సో గోల్డ్ లుక్లో ఉంటాయి. ఎన్నిసార్లైనా రీపాలిషింగ్ చేసుకోవచ్చు అండి, ఎందుకంటే ప్యూర్ పంచలోహం కదా, లైఫ్ టైం వాడుకోవచ్చు. కానీ చాలామంది అడిగేది ఏంటంటే పాలిషింగ్ ఎక్కడ చేయించుకోవాలండి అని అడుగుతున్నారు. కొనుక్కుంటాం సరే, పాలిషింగ్ ఎక్కడ చేయించుకోవచ్చు? మీరు ఎన్నిసార్లైనా ఎక్కడైనా మన ఊరిలో 1 gram gold shops ఉంటాయి కదండి, అక్కడ అడిగితే చేస్తారండి, చెప్తారు, ఓకేనా. ప్రీమియం మైక్రో పాలిష్ కావాలి అని అంటే చేస్తారండి. మంచి పాలిషింగ్ చేయించుకుంటే మళ్ళీ మీకు లైఫ్ టైం అనేది బాగా వస్తుంది. మీ పాలిషింగ్ అనేది గ్యారంటీ అండి. పంచలోహం అంటే లైఫ్ టైం ఉండిపోతుంది కదా అని అనుకుంటున్నారు. అవి అన్పాలిష్డ్ అండి, అవి గోల్డ్ లుక్లో ఉండవు. అవి లైఫ్ టైం అలా స్నానం చేసినప్పుడు అలా తీయకుండా వదిలేయచ్చు, ఓకేనా. బట్ ఇవి పాలిష్డ్ అండి, ఇవి గోల్డ్ లుక్లో ఉంటాయి. చాలా అందరూ ఖచ్చితంగా గోల్డే కావాలి, పాలిషింగ్ లుక్లోనే కావాలి అని అనుకుంటారు కదా. సో మాకు గోల్డ్ లుక్లో కావాలి అని అనుకునే వాళ్ళు ఇవి ప్రిఫర్ చేయొచ్చు. అండ్ మాకు ఆప్షన్ కూడా లేదండి పాలిషింగ్ అనుకునే వాళ్ళు, నేను చేయించి ఇస్తానండి. మీకు షిప్పింగ్ ఛార్జెస్ పడుతుంది అండ్ పాలిషింగ్ ఛార్జెస్ అవుతాయండి. నేను ఎప్పుడైనా లాస్ట్ టైం కూడా డిసెంబర్లో పెట్టానండి. నెక్స్ట్ టైం కూడా అంటే ఇయర్లీ వన్స్ నేను చెప్తాను, అప్డేట్ చేస్తాను ఛానల్లో, ఇలాగా పాలిషింగ్ కావాలి అని అంటే పంపించవచ్చు అని. బట్ నాకు టైం ఇవ్వాలండి, మినిమం ఒక 40 డేస్ అలాగా మీరు నాకు పంపించాలి. అండ్ ఒక్కొక్కరు మీరు పంపించగానే మీది పంపించి, మీది పాలిషింగ్ పంపించి, ఇంకొకరు పంపించగానే అది వాళ్ళది పంపించి అలా అవ్వదు కదా. సో నేను కస్టమర్స్ అందరివి రిసీవ్ చేసుకుని అందరివి ఒకేసారి నేను షిప్ చేయాలండి. ఓకే, బల్క్గా ఇవ్వాలి కదా పాలిషింగ్కి, ఒక్కొక్క చైన్ కష్టం అవుతుంది కదా. సో అది పర్లేదండి, మాకు ఇన్ని డేస్ అయినా పర్లేదు అని అనుకున్నప్పుడు నేను పాలిషింగ్కి కూడా నేనే ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. చాలామంది అడుగుతున్నారు మాకు పాలిషింగ్ ఆప్షన్ లేదని. సో నేను తీసుకుంటాను, 1 మంత్ ఇలా అనౌన్స్ చేస్తాను, ఇప్పుడు పాలిషింగ్కి పంపించండి అని చెప్పి. అప్పుడు పంపించేస్తే మీకు ఇన్ని డేస్ పడుతుంది, ఇంత టైం అయితే ఇవ్వాలి, ఆ టైంలో నేను మీకు పంపించేస్తాను. ఛార్జెస్ అప్లికబుల్, ఓకేనా. ఇది మీకు ఓకే అని అనుకునే వాళ్ళు లేదు పాలిషింగ్ ఆప్షన్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇవైతే ప్యూర్ పంచలోహం విత్ పాలిష్ అండి. మేము పాలిష్ అనేది మన వాడకాన్ని బట్టే ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ వాడేస్తాం, డైలీ వాడేస్తామంటే 6 నెలలు వస్తుంది. బట్ స్నానం చేసినప్పుడు hot water, bore water, but వేడిని ఏమంటారు బాగా చెమట పట్టేసి అలాంటప్పుడు వాడకండి. హాట్ వాటర్లో అంతా వాడద్దు. స్నానం చేసినప్పుడు తీసేయండి ఏదైనా సరే, అప్పుడే మంచిగా వస్తుంది లైఫ్ టైం అనేది. ఓకేనా? అండ్ సమ్మర్లో కూడా కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. హాట్ వాటర్లో అలా వాడేసారనుకోండి రఫ్ అండ్ టఫ్గా మంత్స్ కాదండి, చాలా త్వరగా పోతుంది. అది గుర్తుపెట్టుకోండి. హాట్ వాటర్ అనే జోలికి పోవద్దు. ఇవైతే మెటల్, దీంట్లో ఉండే మెటల్ ఏదైతే ఉందో అది 5 metals, gold, silver, copper, brass ఇవి తెలుసు కదండి. ఐరన్ 5 మెటల్స్తో వస్తాయి. అవన్నీ హెల్త్ బెనిఫిట్స్ కోసం వాడతారు తెలుసు కదా. అండ్ ఇప్పుడైతే 1 by 1 చూసేద్దాము. చాలాసార్లు చాలా వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, అందుకే ఇప్పుడు మోడల్స్ చూసేద్దాము. ప్యూర్ పంచలోహం వస్తుంది. దీనికి హాఫ్ ఆఫ్ the cost మేకింగ్కే ఉంటుందండి, హాఫ్ కాస్ట్ మెటల్కి. మనకి ఓన్లీ కాపర్ చైన్ 500 అలా ఉంటుంది కదా, 24 ఇంచెస్ చైన్. సో దీంట్లో అన్ని మెటల్స్ వేసినప్పుడు గోల్డ్ 1% 2% ఉంటుంది కదండి, గోల్డ్ను సిల్వరు. సో అకార్డింగ్లీ కాస్ట్ ఉంటుంది. మ్యాక్స్ అయితే హాఫ్ మేకింగ్ కాస్ట్ అనమాట. ఓకే, సో చూద్దాం 1 by 1 models అయితే చూపిస్తాను. సో అవ్వకముందే బుక్ చేసేసుకోండి, చాలామంది అడుగుతుంటారు కదా. ప్యూర్ పంచలోహం పాలిష్డ్ చైన్స్ అండి ఈరోజు చూపించేవన్నీ కూడా. మాకు గోల్డ్లో కావాలి అని చెప్పి అడుగుతున్నారు, అన్పాలిష్డ్ చూపించిన ప్రతిసారి. ఓకే, భారతీ చైన్ ఇదండి. భారతీ చైన్ అంటే అర్థమవుతుంది కదా, ఇది ఇలా చిన్న చిన్న బాక్స్ లాగా వచ్చి గీతలు వస్తాయి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మ్యాక్స్ అంత ప్రైజింగ్ తెలుసు కదండి అందరికీ కూడా. ఇది వచ్చేసి మనకి 24 ఇంచెస్ చైన్ అండి. 24 ఇంచెస్ ప్యూర్ పంచలోహం చైన్. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. 24 ఇంచెస్ వచ్చి ఇప్పుడు మంచి ప్రైస్లో ఇస్తున్నాము, మిస్ చేసుకోవద్దు. ఓకేనా? ఆఫర్ ప్రైస్ అండి కంప్లీట్. సో నాకు కొంచెం నేను బల్క్లో చేయించాను, అందుకే నాకు తగ్గింది. నేను మీకు కూడా 1999 ప్రైసింగ్ కదా, మీకు తెలుసు కదా. సో 1899 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. రెడీ టు డిస్పాచ్ మేకింగ్లో అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. 18 ఇంచెస్ మరి కొంచెం స్లీక్ ప్యాటర్న్లో కావాలనుకునే వాళ్ళు తీసుకోండి. లైట్ వెయిట్లోనే వస్తాయి, హెవీ వెయిట్ కాదు. ఓకే, మీడియం థిక్నెస్లోని కావాలి అని అనుకుంటే తీసేసుకోండి, మరి మందంగా లేవు. తాళి అటాచ్ చేసుకోవచ్చు, చూసుకోండి. డబ్ల్యూ హుక్ కాదండి, రిమూవ్ చేసుకుని వేసుకోవటమే. ఓకేనా? ప్యూర్ పంచలోహం ఈ డిజైన్ అండి. ఇది వచ్చేసి కేరళ డిజైన్. ఇది మేకింగ్ కష్టం అండి, కాస్ట్ ప్రైసింగ్ ఎక్కువ ఉంటుంది. మీరు కనుక్కోవచ్చు కూడా కావాలి అని అంటే. వచ్చిన దాంట్లోనే మీకు మంచి ప్రైస్లో వస్తుంది. 3600 అంత.
అలా కూడా. సో మిస్ చేసుకోవద్దు. ఇది కూడా లైట్ వెయిట్లోనేనండి. మాకు డిఫరెంట్ డిజైన్ కావాలి అని అనుకునే వాళ్ళు ఇవి కేరళ చైన్స్ అనమాట. ఇలాగ మనకి చూసుకోండి, హాలో షేప్లో ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిషింగ్లో వస్తాయి. కేరళ ప్యాటర్న్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. సూపర్ ఉంటుంది. మేకింగ్ కష్టం ఇది, అందుకే ప్రైసింగ్ కూడా. సో మిస్ చేసుకోవద్దు. కావాలి అని అనుకునే వాళ్ళు 24 ఇంచెస్ అండి. ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా 24 ఇంచెస్ చైన్, కొంచెం బాక్స్ ప్యాటర్న్లో ఇలా వస్తుంది. లైట్ వెయిట్లోనే వస్తుందని, కానీ కొంచెం ఇందాకంటే కొంచెం థిక్గా ఉంది చూసారు కదా, విడ్త్ అనేది ఎక్కువ ఉంది. సో ఈ డిజైన్ కావాలి, స్క్రీన్ షాట్ తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. మంచి పీస్, అర్థమవుతుంది కదా. సో ఇక్కడ తాళి అటాచ్ చేసుకోవచ్చు. లేదు ఏదైనా డాలర్ వేసుకుంటామండి అని అనుకున్నా వేసుకోవచ్చండి. డిజైన్ బాగుంది కదా. సో ఇవి ఇలా అంటే నార్మల్ అయిపోతాయి, ఓకేనా. ఏదైనా డాలర్తో యూజ్ చేసుకుందాం అనుకున్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి 24 ఇంచెస్ చైన్ 2400. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఈ డిజైన్ ఇంకా కొన్ని డిజైన్స్ కాస్టింగ్ అండ్ దగ్గరగా చూసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ అండి, ఇది కూడా బాగుంది చూడండి. డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇది మా గట్టిగా హాలోలో కాకుండా గట్టిగా ఉంటుంది, సన్నగా ఉంటుంది అనమాట. డిఫరెంట్ డిజైన్ తాళీ చైన్కి సూపర్. అంటే విరగదు తరగదు అరగదు అన్నట్టుగా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది, చూసుకోవచ్చు. అంటే నాన్ తాడు ఎలా వాడుకుంటామో అలా అనమాట. ఇలా దగ్గర దగ్గరగా ఉంటుంది. ఇది కూడా మేకింగ్ కష్టమైనది, సన్నగా ఉన్నా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చూసుకోవచ్చు. ప్యాటర్న్ అనేది ఇలా వస్తుంది చైన్ అనేది. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. 1899 ఫ్రీ షిప్పింగ్, 24 ఇంచెస్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. బట్ లుక్ వైజ్ జెంట్స్కి కావాలి మాకు అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు అండి. జెంట్స్కి తీసుకుందాం అనుకుంటే 24 ఇంచెస్సే కదా, జెంట్స్కి కూడా కరెక్ట్గా ఉంటుంది. డిఫరెంట్ డిజైన్, సో మిస్ చేసుకోవద్దు, ఓకేనా. ఇది క్లియర్గా చూపించాలి అని అంటే ఈ ప్యాటర్న్ ఇంకా ఫ్లెక్సిబిలిటీ వచ్చేస్తుంది మీకు వాడే కొద్దీ. మోడల్ అండి, ఈ మోడల్ కూడా కొంచెం ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు కదా, చాలామంది ఎప్పటి నుంచో సన్నగా కావాలండి మాకు, పెద్ద పెద్దగా వద్దు అని అంటున్నారు. సన్నగా కోరుకునే వాళ్ళకి ఇదిగోండి సన్నగానే వస్తుంది. 24 ఇంచెస్ చైన్, తాళి ఇక్కడ అటాచ్ చేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్ డైలీ వేర్. ఇదైతే 1799 ఫ్రీ షిప్పింగ్ అండి. 1799 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ అండి, గోల్డ్ లాగే ఉంటుంది. రీపాలిషింగ్ ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు.
స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. చేసి పెద్దవాళ్ళకి అలా కావాలి అని అనుకుంటే కనుక ఇది ప్రిఫర్ చేయొచ్చండి. ఓకేనా? నాన్ తాడు చాలామంది ఈ డిజైన్ 24 ఇంచ్లో కావాలండి కావాలండి అని అడుగుతున్నారు. నాన్ తాడు గోల్డ్ లానే ఉంటుందండి. ప్యూర్ పంచలోహం with polish, 24 inches chain. So miss చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. 1899 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకుంటే. ప్యూర్ పంచలోహం గట్టిగానే వస్తుందండి. ఓకే, డిజైన్ తెలుసు కదా. సో ఇది నచ్చే వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు. పెద్దవాళ్ళకి అలా కూడా ట్రైన్ జర్నీస్లో అది బాగుంటుందండి. కొంతమంది అప్పుడప్పుడు వేసుకుంటే కనుక చాలా ఇయర్సే వచ్చేస్తుంది పాలిషింగ్ అనేది. అండ్ చంద్రముఖి చైన్ కూడా చాలా మంది అడుగుతుంటారు కదా, ఇది కూడా బాగుంటుందండి. 24 ఇంచెస్ ప్యూర్ పంచలోహం విత్ పాలిషింగ్లో. ఓకే, ఈ లెంత్లో చంద్రముఖి చైన్ అండి, మరీ అంత మందం కాదు, లైక్ మీడియం చూసుకోండి. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. 24 inches chain, 1950 free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. వీనికి కూడా మేకింగ్ కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. సో మనకి ఈసారి బాగా ఇచ్చారు, సో మిస్ చేసుకోవద్దు నచ్చితే కనుక. అన్పాలిష్డ్ ప్యూర్ పంచలోహం అండి. యూజ్ చేసే కొద్ది రోజ్ గోల్డ్ షేడ్ వస్తుంది, అన్పాలిష్డ్ కాబట్టి. ఓకే, ఇవేంటంటే స్నానం చేసినప్పుడు అలా తీయాల్సిన పని లేదు, రఫ్ అండ్ టఫ్ వాడేయచ్చు. ఈ షేడ్ ఓకే అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు అండి. ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్, స్లీక్ ప్యాటర్న్లో కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అలాగా స్నానం చేసినప్పుడు తీసుకోలేము, హెల్త్ బెనిఫిట్స్ కోసం మెయిన్గా అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఇవైతే 24 ఇంచెస్లో లేవండి, only 18 inches daily wear, skin touch ఎప్పుడు ఉంటుంది కదా, కాబట్టి ఇవి మాత్రమే అన్పాలిష్డ్ అనమాట. ఓకేనా? ఈ ప్యాటర్న్ చూసుకోవచ్చు. ఓకేనా? 18 ఇంచెస్ చైన్ అండి, unpolished, 1250 free shipping, 1250 free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ ఇది వచ్చేసి ఇలా స్క్వేర్ ప్యాటర్న్లో ఉంటుంది. ఇవి తక్కువే ఉన్నాయండి, ఎందుకంటే మ్యాక్స్ ఇవి అడుగుతున్నారు. సో ఇవి ఇలా స్క్వేర్లో వస్తుంది, స్లీక్గా లైట్ వెయిట్లో డెలికేట్ ఉంటుంది, చూసుకోండి. స్లీక్ ప్యాటర్న్లోనే కావాలి మాకు అని అనుకునే వాళ్ళకి 2 పీసెస్. ఓకే, ఇదైతే మనకి 1150 ఫ్రీ షిప్పింగ్. సో ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ప్యూర్ పంచలోహం without polish. Okay, daily wear.
అందరు ఎప్పటి నుంచి ఎదురు చూసిన ఇప్పుడే వచ్చిందండి నాకు, వెంటనే చూపిస్తున్నాను. యాక్చువల్లీ వీడియో స్టార్ట్ చేసింది వచ్చేసి అట్టిగేసి చూపిద్దామని, కానీ పార్సల్ వచ్చేటప్పటికి మేము మన యాంక్లెట్స్, తాళీ చైన్స్ అన్నీ స్టార్ట్ చేశాను. ఇవి వచ్చి ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా, రీస్టాక్ అయితే వచ్చాయి. 12 సైజ్ కూడా వచ్చిందండి. 12 సైజ్లో ఓన్లీ 1 పీస్ మాత్రమే వచ్చింది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. అడిగారు కదా, చూసారా సేమ్ తాళీ చైన్ అదే ప్యాటర్న్ ఇందాక నా అంతటి చూసాం కదా, దానిపైన ఇది ఇంత చైన్ 24 ఇంచెస్ చేసి దానిపైన పాలిషింగ్ వేయించిందే ఆ చైన్ అండి. అర్థమైందా? ఇప్పుడు ఇది మనకి ఒకటి 10.5 అంటే 22 ఇంచెస్ కదా, సో అకార్డింగ్లీ అయినా కదా ఇది కూడా ప్రైస్ ఉంటుంది. ప్యూర్ పంచలోహం అండి, గోల్డ్ సిల్వర్ మిక్స్తోనే వస్తుంది, అందుకే ప్రైసింగ్ ఉంటుందండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఇది అన్పాలిష్డ్ యాంక్లెట్స్, రింగ్స్ ఇవి అన్పాలిష్డ్ వాడుకోవచ్చు అండి. హీట్ తక్కువ ఉంటుంది కదా, కానీ మెడ దగ్గర హీట్ ఎక్కువ ఉంటుంది కదా, నల్లగా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి, అండ్ అందరూ గోల్డ్ లాగే కోరుకుంటారు కాబట్టి అవి పాలిష్డ్. ఇవి యూజ్ చేసే కొద్దీ రోజ్ గోల్డ్ షేడ్ వస్తుందండి. ఓకే అనుకునే వాళ్ళు, మాకు కావాలి అని అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయండి. ప్యూర్ పంచలోహం వస్తుంది. ఓకే, లుక్ వైజ్ ఇలా ఉంటుంది, చాలా చక్కగా వస్తాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 9.5, 10 ఇంచు, 10.5, 11 ఇంచు, 12 ఇంచు అయితే ఉంది. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా గట్టిగా ఇలా వస్తాయి. చిన్న చిన్న లింక్స్ ఉండి ఊడిపోతాయేమో అనే భయం దానికంటే ఇలా క్లియర్గా సింపుల్గా చైన్ ప్యాటర్న్లో ప్రిఫర్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుందండి. నేను యూజ్ చేస్తున్నాను ఇవే, నాకు బాగా నచ్చాయి. 1150 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నేను ఒకసారి యూజ్ చేసేది కూడా మీకు చూపిస్తాను తీసి. ఇదిగోండి, ఓకేనా. నేను ఇది 3 మంత్స్ నుంచి వాడుతున్నానండి. వాడిన తర్వాతే సజెషన్స్. ఓకే, యూజ్ చేసే కొద్దీ రోజ్ గోల్డ్ షేడ్ వస్తుంది అనమాట. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకుంటే. ఓకేనా. ఎక్కువ పర్సంటేజ్ ఉండేది అదే కాబట్టి అదే షేడ్ ఉంటుంది. అండ్ చాలా బాగుంటాయి, మీకు గట్టిగా ఉంటాయి. పిల్లల కోసం అలా తీసుకుందాం అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. బట్ లెంత్ అయితే 9.5 ఇంచే ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి అట్టిగా అండి, చూసుకోండి, అటాచ్డ్ వస్తుంది ఈ డిజైన్. ఓకే, ఇలా హార్ట్ సింబల్ చైన్ వచ్చేసి విత్ బ్యాక్ చైన్ అయితే వచ్చేస్తుందండి. దీనికి కూడా చూపిస్తాను, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కాంబోస్ ఓన్లీ అదే కావాలి అని అంటే అది తీసుకోవచ్చు. లేదు ఇలా విత్ ఇయర్ రింగ్స్ కావాలి అండి మాకు అని అనుకుంటే కాంబో ప్రిఫర్ చేయొచ్చు. మ్యాక్స్ అందరూ కూడా ఇలా కాంబోలోనే అడుగుతున్నారండి. ఇక సరే అని నేను కూడా నాకు మ్యాచ్ అయినట్టు అందరికీ యూస్ఫుల్ అయ్యేలాగే కాంబో చూపిస్తున్నాను. మీకు ఏది నచ్చితే తీసుకోవచ్చు. ఓన్లీ విడిగా కావాలంటే విడిగా. ఓన్లీ అట్టిగా వచ్చేసి ఇలా పర్ల్స్తో వచ్చేస్తుందండి, చూసుకోండి. పెద్ద సైజ్ కూడా వస్తుంది డాలర్, మరి అంత చిన్నది కాకుండా. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. 699 free shipping, 699 free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. 599 జుమ్కాస్ ఐడియా ఉంది కదండి. సో ఇలా కాంబో కావాలి అని అనుకుంటే ఇలా కూడా ప్రిఫర్ చేయొచ్చు. బ్యాక్ మరి పెద్ద సైజ్ కాదండి, చిన్న జుమ్కాసు, బ్యాక్ కూడా వచ్చేస్తాయి. హ్యాండ్ మేడ్, పర్ఫెక్ట్ మ్యాచ్ ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. వాళ్ళ లైటింగ్ సరిగా లేదండి. ఇలా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 1220 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకుంటే. లేదు మాకు వంకీ కూడా కావాలి, ఇలా కాంబో కావాలి, ఏదో ఒక వంకీ అండి, ఎనీ వన్ సింగిల్ వంకీతో మ్యాచ్ చేసుకోవచ్చు. రెండిట్లో ఏదైనా వంకీ తీసుకుంటే కనుక 1480 ఫ్రీ షిప్పింగ్ కాంబో వస్తుంది. 1480 free shipping any one వంకీ అండి. సింగిల్గా వంకీ అయితే 340 రూపీస్. ఇలా కాంబోలో మనకి ఇలా 1480, లేదు ఇలా కావాలి అని అనుకుంటే 1480. సో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. మొత్తం కూడా పంచలోహం కాంబో అనమాట. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. బ్యాక్ సైడ్ క్లోజ్డ్ వస్తుంది. లేదు ఇలా గ్రీన్ అండి, గ్రీన్ అయితే సింగిలే ఉంది. ఓకే, 599, 340, 599 కాంబో వచ్చేసి మనకి తెలుసు కదా, 1399 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అటాచ్డ్ వస్తుంది. గ్రీన్ కలర్ అడిగారు చాలామంది, సో మిస్ చేసుకోవద్దండి కావాలి అని అనుకునే వాళ్ళు. నేను మళ్ళీ చూపిస్తానండి, ఈరోజు అంత క్లారిటీ లేదని అనుకుంటే. ఓకే, కంప్లీట్ పంచలోహ కాంబో అనమాట. మైక్రోప్లేటింగ్ వస్తుంది, గోల్డ్ లుక్ ఉంటుంది. సో పంచలోహం పైన పాలిషింగ్ అనమాట, గట్టి మెటల్ పైన చాలా బాగుంటుంది. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. ఒకటే కాంబో ఉంది. 499 ఇయర్ రింగ్స్ కాంబోస్ కూడా బాగా క్లిక్ అయినాయి అండి, అందరూ అడుగుతున్నారు. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి కిడ్స్ కల్లా కావాలంటే యూజ్ చేసుకునేలాగా, అంటే మరీ అంత మందంగా రాలేదు, పైప్ చూసుకోండి. అండ్ ఇది డెలికేట్గానే ఉంటుందండి, ప్రతి వీడియోలో చెప్తున్నాను. కిడ్స్ కన్నట్టుగా ఇచ్చారేమో అది చూసుకోండి. సన్నగానే ఉంటుందండి, ఇది కూడా జాగ్రత్తగా డీల్ చేయాలి తిప్పినప్పుడు అయితే. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా వస్తుందండి కాంబో అయితే 499 ఫ్రీ షిప్పింగ్. 499 రెండు అండి, రెండు కూడా పంచలోహం ear rings. So screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి. పంచలోహ కాంబో మంచి పీస్, మీకు ఈచ్ 350 అలా ఉండేవి. సో రెండు కలిపి ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలానే వస్తుంది కాంబో అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. Okay, 499 free shipping. Screen shot తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇది. ఓకే, మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇదండి ఇవాళ కలెక్షన్ అయితే. గివ్ అవే నెక్స్ట్ వీడియోలో తీస్తాను. ఓకేనా? అండ్ ప్లీజ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన కలెక్షన్ నచ్చినట్లయితే ఒక లైక్ ప్లేస్ చేసి కమెంట్లో వేసేయండి. గివ్ అవే తీసినప్పుడు గెలుచుకునే అవకాశం ఉంటుంది అండ్ సపోర్ట్ చేసినట్లుగా కూడా ఉంటుందండి. Thank you so much. Bye.